Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా మరొక న్యూ కేటగిరీ గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నానండి. రైతు పేరు వచ్చేసరికండి రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్ అండి.
ఆ. హాయ్.
వారి దగ్గర కేటగిరీ జత ఉన్నాయండి. రీసెంట్గా పుట్లూరు గ్రామంలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి.
ఏమంత లేకపోతే
చూశారు కదా, ఇంకో గిత్తను పరిచయం చేస్తానండి.
జాగ్రత్త.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదా, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.